ఏలూరులో సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిన్నారి నేత్రాలు సంరక్షణ సేవా కార్యక్రమం స్ఫూర్తిదాయకంగా జరిగింది. ఆర్ఆర్పేట ఈదర సుబ్బమ్మాదేవి పాఠశాలలో జరిగిన ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి, పార్లమెంటు సభ్యులు putta mahesh kumar, ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ చిన్నపిల్లల్లో కంటి సమస్యలు పెరుగుతున్నాయని, తల్లిదండ్రులు సమయానికి గుర్తించి చికిత్స అందిస్తే పెద్ద సమస్యలు తప్పుతాయని ఆయన అన్నారు. విద్య, ఆరోగ్య రంగాలు కూటమి ప్రభుత్వ ప్రాధాన్యమైన విభాగాలు అని ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా ముఖ్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ putta mahesh kumar మాట్లాడుతూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి nara lokesh స్ఫూర్తితో సానా సతీష్ బాబు ఫౌండేషన్ చేపడుతున్న సేవా కార్యక్రమాలు ప్రశంసనీయమని, ప్రభుత్వంతో పాటు ఇలాంటి సంస్థల భాగస్వామ్యం ఉంటే సమాజ అభివృద్ధి వేగవంతమవుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి, ఎంపీతో సహా పాల్గొన్న ఎమ్మెల్యే badeti chanti మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్తు అంటే మన పిల్లల భవిష్యత్తే. ప్రతి బాలుడి ఆరోగ్యం, విద్య కాపాడటం ప్రభుత్వ ధ్యేయం. పిల్లల చూపు కాపాడే ఈ కార్యక్రమం భవిష్యత్తు తరాలకు కాంతిరేఖలా నిలుస్తుంది అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఏదైతే సానా సతీష్ ఫౌండేషన్ వారు లోకేష్ గారు ఏదైతే మరి తల్లికి వందనం కానించి పిల్లల పట్ల యూనిఫామ్ కానించి ఎంతైతే మరి మౌలిక వసతులతో పాటు పిల్లల పట్ల బాధ్యతతో వ్యవహరిస్తూ అలాగే మధ్యాహ్న భోజన పథకంలో కూడా అన్నీ కూడా మార్పులు చేస్తూ అనేక సంస్కరణలు ప్రవేశపెడుతున్నప్పుడు
నమస్కారాలు, ధన్యవాదాలు. ఇవాళ సానా సతీష్ ఫౌండేషన్ నుంచి ఇవాళ ఈ I testing ఏ కార్యక్రమం పెట్టారో, ఈ కార్యక్రమం వల్ల చిన్నపిల్లలు ఈ ఐప్యాడ్ లేకపోతే ఈ ఫోన్స్, ఈ టీవీలు, ఈ కంప్యూటర్స్ ఇవన్నీ చూడడం వల్ల చాలా వరకు I damage జరుగుతుంటుంది. అది నార్మల్ పీపుల్కి ఏమనుకుంటుంటామంటే ఇదేం పెద్ద విషయం కాదు, ఏం అవ్వదు అని అనుకుంటుంటాం. కానీ కళ్ళు చాలా వరకు పాడవుతుంటాయి. ఆ కళ్ళు పాడైనాక పెద్ద వయసు వచ్చినప్పుడు ఆ కళ్ళు ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ కొన్నిసార్లు సంఘటనలో కళ్ళు తీయాల్సిన పరిస్థితి వస్తుంది. చిన్నపిల్లలకి ఎస్పెషలీ చాలా వరకు ఈ ప్రాబ్లం ఉంది. ఈ ప్రాబ్లంని రెక్టిఫికేషన్ చేయాలని సానా సతీష్ గారు చేసే ఈ కార్యక్రమం, అలాగే వాళ్ళ టీం చేసే కార్యక్రమం అందరికి కూడా కృతజ్ఞతలు. అలాగే ఈ టెస్ట్ అందరు కూడా మీరు అందరు కూడా మీరు ఇక్కడ ఉండేటోళ్ళే కాకుండా మీరు వెళ్ళినప్పుడు స్కూల్స్లలో అందరికి కూడా పిల్లలకి అందరు కూడా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ టెస్ట్ చేయించుకోండి. ఈ టెస్ట్ అకస్మాత్ ఏం లేకపోయినా కూడా ఈ టెస్ట్ చేయించుకోండి. ఏమైనా ఉందంటే ఆ టెస్ట్లో తెలుస్తుంది. ఎప్పుడైనా కానీ అంతా బాగుంది అనిపిస్తుంటుంది, కానీ టెస్ట్ చేయించినప్పుడే దాంట్లో ఏమైనా లోపాలు ఉంటే ముందరే బయటపడతాయి. అందరు కూడా పిల్లలు ఇవన్నీ ఈ ఫౌండేషన్ నుంచి, సానా సతీష్ ఫౌండేషన్ నుంచి మీరు ఇవన్నీ టెస్టులు చేయించుకోవాలి. అలాగే టెస్ట్ చేయించుకోవడమే కాదు, వాళ్ళు గ్లాసెస్ అద్దాలు కూడా దానికి సంబంధించి ఏమైనా డిసీజ్ ఉన్నా లేకుంటే కంటి చూపు ఏదైనా ప్రాబ్లం ఉందన్నా కూడా అద్దాలు కూడా ఇస్తున్నారు. సో ఈ కార్యక్రమం చేయడం వల్ల అందరికి కూడా ఉపయోగం ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి అందరికి కూడా ఇది చేపించుకోవాలని అందరికీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
ఈరోజు సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఆ కార్యక్రమానికి ఇచ్చేసిన సోదరులు మన పార్లమెంట్ సభ్యులు మహేష్ యాదవ్ గారికి.